Hi friends, మీ SR tailors. ఈరోజు మన topic blouse cutting, prince cut blouse cutting. Chest వచ్చి 32 అంగుళాలు, నడుము వచ్చి 25. అసలు మెజర్మెంట్ ఏ విధంగా తీయాలి బ్లౌజ్కి, ప్రిన్స్ కట్ అంటే అసలు ఏ విధంగా కట్ చేయాలి, చెస్ట్ అనేది ఎంత పెట్టుకోవాలి, నడుముని బట్టి చెస్ట్ని బట్టి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మొత్తం నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ సైడ్ జాయింట్లు అనేది ఎక్కువ తక్కువ వస్తున్నాయా అని చెప్పి అడుగుతున్నారు చాలామంది. అదొకటి. ఈ షోల్డర్ అసలు ఎంత పెట్టాలి, ఏ బ్లౌజ్కి ఎంత పెట్టాలి అనేది కూడా అడుగుతున్నారు. నేనైతే మొత్తం మొద్దు లెక్కలతో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ బ్లౌజ్ అయినా సరే ఈ లెక్కను బట్టి ఫాలో అయిపోయి కట్ చేసుకోవచ్చు. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే నేను మంచి లెక్కలతో అయితే చెప్తాను. లాస్ట్ దాకా ఎండ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, వీడియో పెట్టినా సరే మీరే ముందుగా చూడొచ్చు. అలాగే వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా ఏమనిపించిందో కామెంట్ కూడా చేయవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమైనా డౌట్ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ విధంగా కట్ చేయాలనేది మొత్తం మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? అది బ్లౌజ్ ఇది ఇచ్చారు మనకి. ముందుకైతే ఫ్రంట్ చూస్తున్నాను ఎలాంటి ఎంత ఉందనేది, దాన్ని బట్టి అయితే మనం బ్యాక్ చూసుకోవచ్చు. ఇక్కడ దాట్స్ ఉంది కదా, దాట్స్ మీద కొలబాకండి. ఇప్పుడు నేను దాట్స్ మీద కొలిస్తే ఏమైందంటే ఇక్కడ దాట్స్ ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఫ్రంట్ అనేది లాక్కుండా జాగ్రత్తగా ఇలా చూడండి. చూసారు కదా, 8 అంగుళాలు ఉంది ఫ్రంట్ అనేది, 8 అంగుళాలు ఉంది. ఇలా ఫోల్డ్ చేసుకోండి కరెక్ట్గా, ఇలా లాగండి. ఇలా లాగితే కరెక్ట్గా ఇట్లా వచ్చేసిద్ది. ఇక చూసారు కదా, 16 అంగుళాలు ఉంది బ్యాక్ అనేది, 16 అంగుళాలు ఉంది. ఎక్కువ లాగబాకండి, లాగితే ఏమైందంటే ఇలా వచ్చేసిద్ది, ఎక్కువ అయిపోయింది అనమాట. 16 అంగుళాలు ఉంది బ్యాక్, 16 అంగుళాలు ఉంది. బారు వచ్చి బారు 13.5 ఉంది, బారు 13.5. ఉక్సులు పెట్టి కాడ నుంచి కాజాల పట్టి వరకు, అంటే మన కాజాల పట్టి తీసి మెజర్మెంట్ చూడండి. చూసారు కదా, 25.5 ఉంది, 25.5. బారు 13.5, బారు 13.5 అంటే కింద పైన ఖర్చు కలిపి 14.5 పెడుతున్నాను. పైన కింద ఖర్చు రెండు కలిపి కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు. చూసారు కదా, పెట్టాను. ఇప్పుడు మనకి ఇది 16 అంగుళాలు ఉంది. ఈ పిల్లడు 16 అంటే 8 సగం. ఇక్కడ 8 పెట్టుకోండి నడుము దగ్గర, నడుము దగ్గర 8, పైన ఈపు దగ్గర 8 అంగుళాలు పెట్టాను. ఇప్పుడు 25.5 నడుము, 25.5 అంటే ఐదో భాగం, నాలుగో భాగం లెక్కేసుకోండి.
6.25 పాయింట్ వచ్చింది. పాయింట్ ఇక పెట్టాను. నడువులో నాలుగో భాగం లెక్కేసుకోండి. 25.5లో 6.25 పాయింట్. ఇక్కడ నుంచి మనకి దాట్స్ కోసం కింద ఇక్కడ దాట్స్ పెడతాం కదా, నడుముకి అంగుళం పెడతాను. అంగుళం ఇక్కడ నుంచి అంగుళన్నర ఖర్చు, ఇక్కడ కూడా అంగుళన్నర ఖర్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, నడుము మనకి చంక భాగం బారు ఎంత ఉంటే అంత ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి అసలు ఖర్చు రెండు పెట్టేసుకునేలాగా. ఇప్పుడు నా షోల్డర్ ఎంత పెట్టాలనేది మీరు, నేను షోల్డర్ అయితే కొలవలేదు, కొలను కూడా, ఎందుకంటే దీన్ని బట్టి ఫాలో అయిపోతాం మనం. 8, ఇక్కడ 8 అంగుళాలు పెట్టాం. ఇక్కడ 8లో సగం 4 అంగుళాలు, 4 సెంటర్ చేసుకోండి. అక్కడ నుంచి అంగుళం పెట్టేసుకోండి. ఇప్పుడు ఎంత వస్తుంది? 5 అంగుళాలు వచ్చింది. 5 అంటే 10 అంగుళాలు షోల్డర్ వచ్చింది. అసలు ఖర్చు చూసారు కదా, 10 అంగుళాలు షోల్డర్ వచ్చింది. పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. మీకు అటు ఇటు డౌట్ ఉన్న అవసరం లేదు. ఇక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ సెంటర్ చేసుకోండి. 7.5 ఉంది. 7.5లో సగం పాదుకు 4 అంగుళాలు. ఇది దాట్స్ మనం 2 అంగుళాలు పెట్టాం అంటే కింద అంగుళం పైకి అంగుళం దాట్స్ కోసం వెళ్ళిపోద్ది అనమాట. ఇలాగా ఇప్పుడు అంటే షోల్డర్ మీద భుజం జాయింట్ ఎంత ఉంటే అంత అటు పక్క ఖర్చు వదిలేసుకుని ఇటు కూడా అసలు ఖర్చు రెండు పెట్టేసుకుంటే పెట్టేసాం కదా. నడుము రెండు జాయింట్లు ఇలా కలపండి, కలిపి ఇలా పెట్టుకోండి. నడుము ఎంత ఉంటే అంత కింద ఖర్చు వదిలేసుకుని పైన కూడా ఖర్చు పెట్టేసుకుని ఇలా పెట్టేసుకోండి. పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇక ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ 2.25 ఉంది. ఇక్కడ 3 అంగుళాలు పెడతాను. అంటే డీప్ అంటే రౌండ్ ఎక్కువ కట్ అవ్వాలన్నారు, దాని నుంచి 3 అంగుళాలు పెట్టాను. ఇలాగ చంకగా నుంచి మూలగా ఎంత ఉంది అనేది పై దాకా చూడండి. ఇట్లా క్రాస్గా చూసారా, 7 అంగుళాలు ఉంది. ఇటు అంగుళం ఉన్నాయి, 7 అంగుళాలు ఉంది. 7 అంగుళాలు కూడా ఇక్కడ వస్తుందా లేదా అనేది కూడా కొలుద్దాం ఒకసారి. ఇటు ఇటు రెండు ఖర్చులు తీసేయండి, తీసి ఇలా కొలవండి. కొద్దిగా అటు ఇటు ఉంటే మాత్రం సరి చేసుకోవచ్చు, ముందుగానే చూసుకోండి. చూసారు కదా, 7 అంగుళాలు అనేది కరెక్ట్గా వచ్చేసింది. జాయింట్ దగ్గరికి 7 అంగుళాలు వచ్చేసింది. పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇక ఇప్పుడు కట్ చేస్తాను.
కొంచెం ఖర్చు అయితే ఎక్కువ పెట్టాను నేను, కొంచెం సన్న మరీ సన్న జాకెట్ కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టాను నేను. మన బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేద్దాం. ఫ్రంట్ కట్ అంటే ఏ విధంగా కట్ చేయాలనేది మొత్తం మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది క్లాత్ అనేది పక్కన పెడుతున్నాను. ఇదే ఉక్సులు పట్టి కాజుల పట్టి కోసం నేను మార్కింగ్ చేశాను ఇక్కడ పావించి, ఉక్సులు పట్టి కాజుల పట్టి కోసం అనమాట. ఇక్కడ ఉక్సులు పట్టి కాజుల పట్టి కోసం మనం ఖర్చు వదిలేసుకుని ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఏం చేశానంటే 2.25 నేను క్రాస్ బెల్ట్ కోసం అయితే ఫోల్డ్ చేశాను, 2.25 అంగుళాలు. ఇక్కడ నుంచి పెట్టుకుంటే చూసారా 12 అంగుళాలు వచ్చింది. 12 అంగుళాలు మార్కింగ్ చేస్తున్నాను ఇలాగా 12 అంగుళాలు మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి మనకి ఆ పైన ఖర్చు వదిలేయండి, ఆ సైడ్ ఖర్చు వదిలేయండి. వదిలేసి మనం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా ఇలా మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడైతే నేను ఇక్కడ తీసేస్తున్నాను. ఇప్పుడు పేపర్ కటింగ్ అయితే బోర్గా తీద్దాం. ముందుగా ఇలా తీసి పక్కన పెట్టేస్తున్నాను, నేను పెట్టేస్తాను. ఇప్పుడు స్ట్రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. ఇక్కడ 8 అంగుళాలు ఫ్రంట్ ఉంది కాబట్టి ఇక్కడ ఖర్చు తీసేసాం. ఇక్కడ 8 అంగుళాలు ఇక్కడ ఫ్రంట్కి పెట్టేసాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 అంగుళాలు పెట్టాం. ఇక్కడ నుంచి 2 అంగుళాలు చెస్ట్ కోసం అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ 3 అంగుళాలు పెట్టాను, ఇక్కడ 2 అంగుళాలు పెట్టాను. చూసారు కదా, 2 అంగుళాలు పెట్టాను. ఈ 2 అంగుళాలు తీసేసి మనకే నడువులో నాలుగో భాగం కదా 25.5, 25.5 అంటే 6.25 పాయింట్. ఇక్కడ 3 అంగుళాలు తీసేసి 6.25 పాయింట్ పెట్టేసుకోండి. ఇక్కడ చూసారు కదా, 6.25 పాయింట్ ఇక్కడ పెట్టాను. 6.25 పాయింట్ 2 అంగుళాలు చెస్ట్ కోసం. పైనుంచి 9.5 పెట్టినాను, పైనుంచి 9.5. ఇక్కడ 3 అంగుళాలు పెట్టాము మనం. ఇక్కడికి వచ్చేవాడు 3.25 పెట్టుకున్నాను, అంటే ఒక పావు ఇంచు పెంచాను, ఎక్కువ పెంచలేదు ఎందుకంటే చిన్న బ్లౌజ్ కాబట్టి ఒక పావు ఇంచు పెంచాను. ఇక్కడ అంగుళం మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా మార్కింగ్ ఇచ్చుకోండి.
ఇది ఖర్చు. చూసారా, ఇలా క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్. ఇక్కడ మాత్రం ఎప్పుడైనా సరే నేను ఇక్కడ కూడా చెప్తాను మీకు లెక్క. ఇలా క్రాస్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇది క్రాస్ బెల్ట్ ఉన్నది కాబట్టి నేను మీకు లెక్క చెప్తాను చూడండి. ఒకసారి నెక్ కూడా చూస్తున్నాను నేను కరెక్ట్గా వచ్చింది లేదని. ఇక్కడ కొలుచుకొని ఇది అసలు, ఇది ఖర్చు, ఇది దాట్సు, దాట్స్ కోసం అన్నమాట. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇలా వచ్చినప్పుడు ఇలా కిందకి ఒక హాఫ్ ఇంచ్ కిందకు వచ్చి దీంట్లో కలుపుకోండి, ఇలా రావాలి. ఇప్పుడు దీంట్లో కలుపుకోండి, ఇక్కడ నుంచి అలా రావాలి. కటింగ్ అనేది ఇలా రావాలి, రౌండ్గా తిరగాలి ఇది. ఓకేనా, ఇలా రావాలి హాఫ్ ఇంచ్. ఓకే ఫ్రెండ్, మీకు అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా మనం దాట్స్ కోసం కట్ చేస్తాం కాబట్టి మనం దాట్స్ పెడతాం కాబట్టి సంఘ భాగంలో ఇలా క్రాస్గా ఇలా రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం కటింగ్ అనేది చేసేటప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లెక్క అనమాట మనకి చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి చెస్ట్ లైట్గా ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడ కిందకి వచ్చాను. మనం ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వచ్చేవాటికి కలుపుకోవాలి, ఇక్కడ ఇలా కలుపుకోవాలి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసాం మనం. కటింగ్ అనేది ఇది అనమాట. ఇక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు గుంటే ఉండి చంగభాగం అనేది గుంట రావాలి, ఇలాగ అలా రావాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి గుంట అనేది ఎప్పుడైనా సరే, లేదంటే చంగభాగంలో డప్పులు వస్తాయి. ఇప్పుడు వచ్చేపటికి కలిసిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్లాత్ తీసుకోండి గుంట అనేది. ఇప్పుడు కాటు, ఇప్పుడు కట్ చేద్దాం. ఇక్కడ కూడా దాట్స్, మనకి దాట్స్ వచ్చింది కాబట్టి ఇక్కడ దాట్స్ కోసం కాటు ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫ్రంట్ అనేది ఇలా కట్ అయింది చూసారు కదా, ఈ విధంగా కట్ అయింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేది ఫ్రంట్ అనేది ఇలా కట్ అయింది. మనకి ఏ విధంగా వచ్చింది అనమాట ఫ్రంట్ అనేది ఇప్పుడు కట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేద్దాం. ఇది ఓకేనా? ఫ్రంట్ అయితే మనం ఏ విధంగా కట్ చేసాం, ప్రిన్స్ కట్ అనేది ఈజీగా. ఇప్పుడు మార్కింగ్ చేసిన తర్వాత మనం ఎంత ఉంటే అంత ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత అసలు ఖర్చు రెండు పెట్టాను. మనకి హ్యాండ్స్ వచ్చి కొంచెం బారు పెట్టమన్నారు. కొంచెం ఇక్కడ బారు పెట్టేటప్పుడు కొంచెం జరుపుతున్నాను. ఇక్కడ జరిపిన తర్వాత మనం పెట్టాం కదా, కొంచెం బారు పెట్టమన్నారు కదా, ఆ బారు ఎంత ఉందంట ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇక్కడ కూడా అసలు ఖర్చు ఇప్పుడు ఎప్పుడైనా సరే హ్యాండ్స్ వదులు వచ్చేటప్పుడు ఇట్లా తిప్పండి, ఎందుకంటే లేదంటే లోపల ఇక్కడ ముడతలు లోపల మర్చిపోయి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా చూసుకోండి, ఈ చంగకాడ నుంచి ఎంత ఉంది అనేది కొలవండి. ఇక్కడ 5.5 ఉంది, 5.5 అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా, మార్కింగ్ నుంచి ఎప్పుడైనా సరే ఇలా పైకి వెళ్ళండి, ఇక్కడ కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి, ఇలా వచ్చి ఇలా రావాలి రౌండ్గా. ఎప్పుడైనా పైకి కట్ చేయండి, కింద కట్ చేస్తే మాత్రం చంక భాగంలో అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పైకి వెళ్ళాలి. చూసారా, ఇప్పుడు ఫ్రంట్ వచ్చి గుంట తీసుకోండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, అన్నయ్య మామూలుగా గుంట ఎంత సైజ్ తీయాలి అని చెప్పి. ఇదైతే పెద్ద బ్లౌజ్ కాదు, చిన్న బ్లౌజ్ కాబట్టి మనకి దీనికి చిన్న కట్ అవుతుంది అనమాట, ఎక్కువ కట్ అవ్వదు. చిన్న బ్లౌజ్ని బట్టి అంటే బ్లౌజ్ని బట్టి కూడా కట్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం దీనికి ఒక హాఫ్ ఇంచే కట్ అయింది అంతే. చూసారు కదా, చిన్నగా ఒక హాఫ్ ఇంచే కట్ అయింది అంతే. పెద్ద బ్లౌజ్ అయితే అంగుళం కట్ అయితే, ఇంకొంచెం మీడియం అయితే 30 అంగుళం కట్ అయితే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. దీనికైతే హాఫ్ ఇంచే కట్ అయింది. ఈ బ్లౌజ్కి అయితే అలా కట్ చేసుకోండి, ఓకేనా. పర్ఫెక్ట్గా అయితే blouse cutting అనేది చెప్పాను మీకు. ఎప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే కట్ చేసేటప్పుడు కట్ చేసి ఇట్లా క్రాస్కి వెళ్ళిపోతూ ఉంటారు కిందకి. ఇలా కిందకి వెళ్ళిపోతే ఏమైతే చూడేశారు కదా, ఇలా అయిపోద్ది. హ్యాండ్స్ అనేది ఇలా కట్ అయిపోద్ది. కట్ అయిపోయినప్పుడు మనం చంకభాగంలో కుట్టినప్పుడు ఇక్కడ పట్టేస్తూ ఉంటుంది. చెయ్యి పైకి లేపినప్పుడు బ్లౌజ్ అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా పైకి వెళ్ళకుండా ఉండాలంటే ఈ విధంగా ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత మనం ఇక్కడ కాటు దగ్గరకు వచ్చిన తర్వాత పైకి ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు కట్ చేస్తే ఏమైందంటే కరెక్ట్గా మనకి చంకభాగంలో అనేది చెయ్యి హ్యాండ్స్ అనేది పైకి లేకుండా ఉంటుంది అనమాట. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. blouse cutting అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు ఈ జాయింట్లో అనే మాకు జాయింట్లు అయితే కరెక్ట్గా రావట్లేదు, ఎక్కువ తక్కువ వస్తుందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఇది దేని గురించి కూడా ఇప్పుడు చెప్తాను ఎందుకు వచ్చింది అనేది. మనం ఫ్రంట్ పార్ట్ అయితే మనం ఈ విధంగా కట్ చేసాం కాబట్టి ఇలాగా ఇక్కడ రెండు సమానం పెట్టేసుకోండి. ఇక్కడ రెండు సమానం పెట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం అయితే ప్రిన్స్ కట్ కాబట్టి మనకి క్లాత్ ఉంది, ఈ పక్కన పెట్టేసాం. దీంతో అవసరం లేదు కాబట్టి ఇలా వచ్చింది కాబట్టి ఇది పక్కన పెట్టేద్దాం, దీంతో పని ఉండదు. క్రాస్ బెల్ట్ కట్ చేయాలి కాబట్టి మనం ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. క్రాస్ బెల్ట్ కట్ చేయాలంటే ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసింది ఇక్కడ నుంచి మనం కుట్టినప్పుడు ఇలా వెళ్ళిద్ది, మనం కుట్టినప్పుడు ఫోల్డ్ అయ్యిద్ది అనమాట. ఇక్కడికి ఇలాగా ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇలానే మార్కింగ్ చేసుకుని చూసుకోండి ఒకసారి. మనం కుట్టినప్పుడు అక్కడికి వెళ్ళిద్ది. ఇక్కడ నుంచి కొలవాలి మనం క్రాస్ బెల్ట్ కోసం, ఇక్కడ నుంచి కొలవాలి. చూసారైతే ఇక్కడ నుంచి కొలిస్తే ఎంత వచ్చింది, 2.75 అంగుళాలు వచ్చింది. ఇక్కడికి 2.75 అంగుళాలు అనేది క్రాస్ బెల్ట్ పెట్టుకోవాలి.
ఇలా అడుగు, అప్పుడు కరెక్ట్గా వచ్చేసింది అనమాట. చాలా మంది ఏం చేస్తారంటే మనం క్రాస్ బెల్ట్ 2.5 పెట్టుకున్నాం, 2 అంగుళాలు పెడుతున్నాం, ఇది ఎంత ఉంది అంత పెట్టేద్దాం అని చెప్పి అయితే కట్ చేస్తూ ఉంటారు. కట్ చేస్తే ఏమైందంటే ఇక్కడ పర్ఫెక్ట్గా అయితే కరెక్ట్గా రాదు. దాని గురించి అయితే నేను పావుదుక్కో 3 అంగుళాలు ఎంత మనం ఎంత ఉంటే అంత కొలిసి అయితే పెడుతున్నాం. అలా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా నడుము అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మీకు కట్ చేసి చూపిస్తాను నేను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎంత ఉంటే అంత నేను మార్కింగ్ చేస్తాను. ఇది అసలు ఖర్చు 2 పెట్టాను, ఇది కూడా అసలు ఖర్చు 2 పెడుతున్నాను. ఇక్కడ మనం ఇక్కడ పావుదుక్కు 3 అంగుళాలు కొలిచాం కాబట్టి పావుదుక్కు 3 అంగుళాలు ఇక్కడ పెట్టేసుకోండి. ఈ విధంగా క్రాస్ ఇచ్చుకోండి. ఇట్లా ఇలా రౌండ్గా ఇలా రావాలి. చూసారుగా. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ అనేది చూడండి, మనం ఇక్కడ క్లాత్ అనేది ఇక్కడ పెట్టాం కదా. మనం కుట్టిన తర్వాత మనకు కుట్టేటప్పుడు ఇది మనం కుట్టిన తర్వాత ఏమైందంటే ఇలా కుట్టిన తర్వాత ఇక్కడికి వెళ్ళింది క్లాత్. ఇక్కడికి వెళ్ళినప్పుడు చూడండి ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా కరెక్ట్గా జాయింట్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా. మీకైతే క్రాస్ బెల్ట్ కూడా కరెక్ట్గా చెప్పాను అనుకున్నాను, మీకు అర్థమైంది అనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, blouse cutting అయితే అయిపోయింది. బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా వచ్చింది. సెంటర్ చేసి కట్ చేద్దాం ఇలాగా.